అందరికీ నమస్కారం అండి. మనము నమ్మకంతో ఏ పనైనా చేస్తే తప్పకుండా మంచి ఫలితాలు పొందవచ్చు. చాలామంది అనేక కష్టాలతో, సమస్యలతో బాధపడుతూ ఉంటారు. ఎన్నో పరిహారాలు చేస్తూ ఉంటారు. మన వంటింట్లో ఉండే మిరియాలతో గనక కొన్ని పరిహారాలు చేసినట్లయితే ఈ మిరియాలకు జీవితంలో ఏర్పడిన సమస్యలను తొలగించే శక్తి ఉందని జ్యోతిష్క పండితులు చెప్తూ ఉంటారు. మనము మిరియాలతో కొన్ని పరిహారాలు కనుక చేసినట్లయితే తప్పకుండా ఏర్పడిన సమస్యల నుంచి బయటపడవచ్చు. అయితే మనము ఏ పని చేసినా దీని వలన మనకు ఉపయోగం ఉంటుందా ఉండదా, ఫలితం ఉంటుందా లేదా అని సందేహపడకుండా నమ్మకంతో గనక ఆ పని చేసినట్లయితే తప్పకుండా మంచి ఫలితాలు పొందవచ్చు. మిరియాలతో మనము ఏ పనులు కనుక చేసినట్లయితే మనకు ఏర్పడిన సమస్యల నుంచి బయటపడవచ్చు. ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు గనక మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇప్పుడు మిరియాలను ఎలా ఉపయోగించి మన సమస్యల నుంచి బయటపడవచ్చో తెలుసుకుందాము. చిన్న మిరియాలతో చేసే పరిహారాలు పెద్ద సమస్యలను కూడా పరిష్కరిస్తాయి. మనము ఏ పరిహారాలు చేసినా పరిహార శాస్త్రంలో చాలా ప్రముఖంగా చెప్పబడినది మిరియాల దీపము. ఎవరింట్లో అయితే ఈ మిరియాల దీపాన్ని వెలిగిస్తారో వారి ఇంటి మీద ఎలాంటి దుష్టశక్తుల ప్రభావము ఉండదు, ఎలాంటి నరదృష్టి ఉండదు. ఆకస్మికంగా ధనలాభం కలగటం జరుగుతుంది. ఒక మార్గంలో కాకుండా అనేక మార్గాలలో ఇంట్లోకి డబ్బులు వచ్చి చేరుతూ ఉంటాయి. వృధా ఖర్చులు తగ్గిపోతాయి. అంతటి శక్తి ఉన్న మిరియాల దీపాన్ని ఎలా వెలిగించాలో ఇప్పుడు తెలుసుకుందాము. శనివారం రోజు సాయంత్ర సమయంలో స్నానం చేసి ఒక మట్టి ప్రమిద తీసుకోవాలి. ఈ మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి మూడు ఒత్తులు వేసి దీపం వెలిగించాలి. దీపం వెలిగించిన తరువాత ఈ దీపంలో తొమ్మిది నల్ల మిరియాలు వేయాలి. అప్పుడు అది మిరియాల దీపం అవుతుంది. నువ్వుల నూనెతో మట్టి ప్రమిదలో దీపం వెలిగించి ఆ దీపంలో తొమ్మిది నల్ల మిరియాలు వేస్తే దానిని మిరియాల దీపం అంటారు. ఇలా శనివారం రోజున సాయంత్ర సమయంలో పూజాగది ముందు ఈ దీపం వెలిగించిన తర్వాత దీపాన్ని చేతితో పట్టుకొని ఇష్టదేవతలను మనసులో స్మరించుకుంటూ ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో దీపం పట్టుకొని తిరగాలి. ఇలా గనక చేస్తే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తము ఈ దీపం లాక్కుంటుంది. ధనపరంగా ఇంట్లో ఆదాయం పెరిగే విధంగా ఈ దీపం చేస్తుంది. ఇలా అన్ని గదుల్లో దీపం పట్టుకొని తిరిగిన తర్వాత చివరగా మీ ఇంట్లో ఏదో ఒక మూల ఈ దీపం పెట్టేయాలి. శనివారం దీపం కొండెక్కిన తర్వాత మర్నాడు ఉదయం ఆదివారం రోజున స్నానం చేసి ఆ దీపంలో ఉన్న మిరియాలు తీసి ఎవరూ తొక్కని చోట పడేయాలి. ఇలా శక్తివంతమైన మిరియాల దీపాన్ని గనక వెలిగిస్తే జీవితంలో ఇక తిరుగనేది ఉండదు. ఇంట్లో ఆకస్మికంగా ధనం వచ్చి చేరుతుంది. ఎవరి యొక్క దిష్టి కూడా మీ మీద కలగదు. మిమ్మల్ని చూసి ఏడుస్తున్న వారి ఏడుపులు కూడా తగ్గిపోతాయి. అప్పుల బాధలు గనక ఉన్నట్లయితే శుక్రవారం రోజున లక్ష్మీదేవి పటం ముందు ఐదు ఎర్ర గులాబీ పూలు, రెండు మిరియాలు ఉంచి పూజ చేయాలి. పూజ పూర్తయిన తరువాత వీటిని ఒక ఎర్రటి వస్త్రంలో మూటగట్టి మీరు డబ్బు దాచుకునే బీరువాలో పెట్టుకోవాలి. దీనితో లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము తప్పకుండా లభిస్తుంది.
రెండు మిరియాలు తీసుకొని వాటిని చిన్న కాగితంలో చుట్టి పర్సులో గనక ఎప్పుడూ పెట్టుకోవాలి. ఇలా మిరియాలను పర్సులో పెట్టుకుంటే ఆర్థికంగా బాగా కలిసొస్తుంది. ఏ పని తలపెట్టినా అధిక లాభాలు కలుగుతాయి. మిరియాల నుంచి వెలువడే సుగంధ పరిమళం ద్వారా లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది. అందువలన పూజాగదిలో ఉన్న లక్ష్మీపటం ముందు ఒక గాజు గిన్నెలో నీళ్లు పోసి అందులో ఐదు మిరియాలు వేయాలి. అదే నీటిలో కొద్దిగా పసుపు కుంకుమ కూడా వేసి అమ్మవారి ఫోటో ఎదురుగా ఉంచాలి. ఈ నీటిని రెండు రోజులకు ఒకసారి మారుస్తూ ఉండాలి. ఈ విధంగా చేసినట్లయితే లక్ష్మీ కటాక్షం తప్పకుండా లభిస్తుంది. ఎప్పుడూ సమస్యలతో బాధపడుతూ ఉన్నట్లయితే ఆ ఇంట్లో ఖచ్చితంగా దుష్టశక్తులు ఉన్నాయి అని అర్థం చేసుకోవాలి. అలాంటి ఇంట్లో దేవతలు అసలు నివసించరు. అందువలన ఇంట్లో నుంచి దుష్టశక్తులను పారద్రోలి ఇంట్లో దేవతలు తిరగాలంటే ఒక చిన్న పరిహారం చేయాలి. ఒక చిన్న గిన్నెలో రాళ్ల ఉప్పును వేసుకొని అందులో పదకొండు మిరియాలు పెట్టి పూజా గదిలో ఉంచాలి. ఇలా గనక చేస్తే ఇంట్లో ఉన్న చెడు ప్రభావాన్ని ఉప్పు గ్రహించి ఎలాంటి నరదృష్టి లేకుండా ఇల్లు మొత్తము పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది. పాజిటివ్ ఎనర్జీ గనక ఉన్నట్లయితే ఆ ఇంట్లో తప్పకుండా ముక్కోటి దేవతలు నివసిస్తారు. ముక్కోటి దేవతలు ఇంట్లో ఉన్నట్లయితే ఆ ఇంట్లో ఎలాంటి సమస్యలు రాకుండా ఉంటాయి. బాగా డబ్బు సంపాదించాలని చాలామంది కోరుకుంటూ ఉంటారు. అలాంటి వారికి నల్ల మిరియాలు చాలా శక్తివంతంగా పనిచేస్తాయి. ఒక ఐదు నల్ల మిరియాలు తీసుకొని వాటిని తలపై నుంచి ఏడు సార్లు తిప్పి దిష్టి తీసుకోవాలి. తరువాత చేతిలో ఉన్న మిరియాలను నాలుగు దిక్కులకు విసిరాలి. ఐదవ మిరియాన్ని మాత్రము ఆకాశాన్ని చూస్తూ పైకి విసిరి వెనక్కి తిరిగి చూడకుండా ఇంట్లోకి వెళ్ళాలి. ఇలా చేస్తే మీకున్న దురదృష్టమంతా తొలగిపోయి అదృష్టం మీ జాతకంలో అడుగు పెడుతుంది. ఏ పని చేసినా బాగా కలిసొస్తుంది. సాధారణంగా చాలామంది మానసిక ఒత్తిడితో బాధపడుతూ ఉంటారు. తమ జీవితంలో ఎన్నో టెన్షన్లను ఎదుర్కొంటూ ఉంటారు. ఎలాంటి సమస్యలు లేకుండా మనసు ప్రశాంతంగా ఉండాలంటే నిద్రపోయే ముందు ఆరు మిరియాలు తీసుకొని వాటిని దిండు కింద పెట్టుకొని పడుకోవాలి. అలా చేస్తే సమస్యలన్నీ దూరం అవుతాయి. అలాగే నిద్రలో ఏ పీడకలలు రాకుండా మంచి నిద్ర పడుతుంది. అమావాస్య రోజున ఒక ఎర్రని వస్త్రంలో ఐదు మిరియాలు వేసి మూటగట్టి దాన్ని ఇంటి ముందు కట్టాలి. ఇలా చేస్తే ఇంట్లో ఉన్న దరిద్రం పోయి డబ్బు బాగా కలిసొస్తుంది. కొంతమంది ఏ పనులు తలపెట్టినా కూడా ఎలాంటి విజయాలు రాకుండా అపజయాల పాలవుతూ ఉంటారు. అలాంటి వారు ఏదైనా ముఖ్యమైన పని ప్రారంభించే ముందు ఇంటి ముందు మిరియాలు వేసి దానిపై నుంచి నడిచి వెళ్ళాలి. ఇలా చేస్తే వెళ్ళిన పనిలో విజయం సాధించడం జరుగుతుంది. సాధారణంగా మనము ఉన్నతమైన స్థానంలో ఎదుగుతూ ఉంటే చాలామంది అసూయపడుతూ ఉంటారు. జీవితంలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవలసి ఉంటుంది. నరదృష్టికి నల్లరాయి అయినా పగులుతుంది అనే సామెత ఎప్పటి నుంచో వాడుకలో ఉంది. అందుకే ఇతరుల దృష్టి మనపై పడకుండా ఉండాలంటే ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. ఇంట్లో ఉన్న పూజాగదిలో గంగాజలం ఉంచినట్లయితే చాలా మంచిది. ఇలా చేసినట్లయితే ఇంట్లో ఎలాంటి ఆర్థిక సమస్యలు లేకుండా లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదము లభిస్తుంది.
ప్రతి మనిషి తనకున్న దాంట్లో కొద్దో గొప్ప దాన ధర్మాలు చేయటం అలవాటు చేసుకోవాలి. అలా చేస్తే పుణ్యఫలం పెరిగి అది లక్ష్మీదేవి మీ దగ్గరకు వచ్చేలా చేస్తుంది. అదృష్టం కలిసి రాకపోతే డబ్బు ఎక్కడ పెట్టినా వృధా అవుతూ ఉంటే సమీపంలో ఉన్న దేవాలయాలకు వెళ్ళి దాన ధర్మాలు చేయాలి. నల్ల మిరియాలతో ఈ చిన్న చిన్న పరిష్కారాలు చేసుకున్నట్లయితే మీకున్న సమస్యలన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాను యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.